Hi guys, welcome back to our channel New Creation ninety. Friends, ఏంటిది అని ఆలోచిస్తున్నారా మీరు? నేను కూడా తెచ్చినప్పుడు అలాగే ఆలోచించాను. చాలా కొత్తగా ఉంది, ఏంటబ్బా ఇది, ఎప్పుడు చూడలేదు అని అనుకున్నాను. తీరా చూస్తే ఇది బేబీస్కి, న్యూ బోర్న్ బేబీస్కి నెయిల్స్ కట్ చేసే మిషన్ అంట. చూసారా ఎంత క్యూట్గా ఉందో. మన రోజుల్లో ఎప్పుడన్నా ఇలాంటివి చూసామా మనం? ఎంతైనా ఈ జనరేషన్ వాళ్ళు చాలా లక్కీ కదా, కొత్త కొత్త వాటిని అన్నిటిని యూజ్ చేసేసుకుంటున్నారు. మన రోజుల్లో అయితే మన అమ్మోళ్ళు నోటితో తీసేవాళ్ళు, ఇప్పుడైతే అన్నీ చక్కగా మిషన్స్ ద్వారా అన్నీ వచ్చేస్తున్నాయి. అంత కష్టపడే పని లేకోకుండా చక్కగా చాలా ఈజీగా అయితే అయిపోతుంది. నే తీసేటప్పుడు పెయిన్ కూడా అసలు ఏమీ ఉండదు, చాలా చక్కగా తీసేసుకోవచ్చు అనమాట. దీన్ని ఎలా యూజ్ చేస్తారు ఏంటి అనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను, కాబట్టి స్కిప్ చేయకుండా వీడియో అంతా చూడండి. ఇక్కడ నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఇక్కడ చిన్న బటన్ ఉంటుందన్నమాట. ఆ బటన్ మనం ప్రెస్ చేయంగానే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. చూసారా ఎంత అందంగా ఉందో, బేబీస్ లాగా చాలా క్యూట్గా ఉంది కదా. వాళ్ళని దృష్టిలో పెట్టుకునే తయారు చేసి ఉంటారు. ఇది బేబీస్ నెయిల్ ట్రిమ్మర్ అనమాట. ఇది ఇక్కడ ఆన్ ఆఫ్ బటన్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది బ్యాటరీ సిస్టమ్ అనమాట. మనకి బ్యాటరీస్ కూడా ఉంటాయి. ఆ బ్యాటరీస్ అనేది ఇక్కడ వేసుకోవాలి ఓపెన్ చేసి. అయితే మీకు ఇక్కడ డిఫరెంట్ కలర్స్ కనబడుతున్నాయి కదా కింద, అవి వచ్చేసి నెయిల్ ప్యాడ్స్ అనమాట. ఏ మంత్ బేబీస్కి ఏ కలర్ యూస్ చేయాలి అన్నది మనకి ఇక్కడ ఈ దీని మీద రాసి ఉంటుంది. దీన్ని చూసి మనం ఫాలో అవ్వచ్చు. అంటే ఏ ఏజ్ పిల్లలకి ఏ కలర్ వాడాలి అన్నది ఇక్కడ చూపిస్తాడు. మరీ చిన్న పిల్లలకి అంటే జీరో టు త్రీ మంత్స్ పిల్లలకి చాలా స్మూత్గా ఉండే నెయిల్ ప్యాడ్ ఉంటుందన్నమాట. ఈ కలర్, ఈ బ్లూ కలర్ చూస్తున్నారా, ఇది వచ్చేసి జీరో టు త్రీ మంత్స్ బేబీస్కి దీన్ని యూజ్ చేయాలి. దీని మీద టచ్ చేస్తే కనుక చాలా స్మూత్గా ఉంటుంది, అసలు చాలా అంటే చాలా స్మూత్గా అనిపిస్తుంది అది రఫ్ చేయంగానే. నెక్స్ట్ ఈ ఆరెంజ్ కలర్ వచ్చేసి ఫోర్ టు లెవెన్ మంత్స్ పిల్లలకి ఈ నెయిల్ ప్యాడ్ అనేది యూస్ చేయాలి. ఈ కలర్ వచ్చేసి కొంచెం మీడియం టైప్ ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఇక్కడ పింక్ కలర్ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి ట్వెల్వ్ మంత్స్ పైన పిల్లలకి యూస్ చేయాలన్నమాట. ఇది కొంచెం హార్డ్ టైపు. నెక్స్ట్ ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి అడల్ట్ కని రాశారు. ఇవేంటంటే చివర్లో మనకి ఎడ్జెస్ ఉంటాయి కదా, వాటిని తీసుకోవడానికి ఇదని ఇచ్చారనమాట అక్కడ. ఈ విధంగా మనం ఎలా యూస్ చేయాలి అన్నది మొత్తం కూడా మనకి దాంట్లోనే ఉంటుంది కాబట్టి మనకి ఏ బాధ లేదు, చక్కగా మనం యూస్ చేసుకోవచ్చు. మెయిన్ పిల్లలకి ఏ పెయిన్ ఉండదన్నమాట. చాలా అంటే చాలా యూజ్ అవుతుంది ఇది ఖచ్చితంగా. ఎందుకంటే మా జున్ను ఉన్న టైంలో మాకు అంతగా తెలియదు, ఒకవేళ ఉండే ఉండొచ్చు కానీ మాకైతే తెలియలేదు. నేనైతే నోటితోనే తీసేసేదాన్ని, కానీ కొంచెం భయం వేసేది, ఎందుకంటే కొంచెం చిగుర్ల దగ్గర దాకా వెళ్ళిపోతుందేమో ఏంటో అని భయం వేసేది, కానీ అలాగే తీసేదాన్ని. కానీ దీని ద్వారా దీని ద్వారా అయితే చాలా యూజ్ ఉంది. పిల్లలకి ఎలా ఉంటుంది, నొప్పి వస్తుందా లేదా అన్న భయం అయితే మనకు ఉండదు ఖచ్చితంగా. ఇక్కడ మేము యూస్ చేస్తున్నాం చూడండి, zero to three months nail ప్యాడ్ని అయితే మేము తీసుకున్నాము. ఎందుకంటే మా అక్క వాళ్ళ బాబు త్రీ మంత్స్ అనమాట. ఆ బాబుకే తీస్తున్నాము. చాడు వాడు చక్కగా పడుకున్నాడు. పడుకున్నప్పుడు తీసేస్తున్నా వాళ్ళకి ఏమీ కూడా తెలియదు అనమాట. చక్కగా ఆ సౌండ్ అనేది కూడా ఏమీ రాదు, చాలా సైలెంట్గా ఉంటుంది. ఈ విధంగా ఈ బేబీ నెయిల్ ట్రిమ్మర్ అనేది న్యూబార్న్ బేబీస్కి మనం యూస్ చేసుకోవచ్చు. చాలా బాగుంది కదా, చాలామందికి తెలిసే ఉంటుంది. ఒకవేళ ఎవరికన్నా తెలియకపోతే కనుక ఖచ్చితంగా తీసుకోండి, చాలా యూజ్ ఉంది, ఎప్పటికన్నా మనకి ఉపయోగం ఉంటుంది కదా. నాకేంటంటే చూడగానే చాలా బాగా నచ్చింది, చాలా ఈజీగా కూడా ఉంది కదా. ఒక వీడియో చేస్తే ఎవరికన్నా తెలియని వాళ్ళకి ఖచ్చితంగా యూజ్ అవుతుంది అన్నట్లుగా నేనైతే వీడియో తీస్తున్నాను. నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే షేర్ చేసినట్లయితే తెలియని వాళ్ళకు కూడా చక్కగా తెలుస్తుంది కదా. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి వీడియోస్ కోసం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని మంచి వీడియోస్ నేను చేయడానికి తప్పకుండా ట్రై చేస్తాను. Okay friends, thank you for watching. Bye.